హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. సరే జాగ్రత్త, భోజనం చేసి పడుకో. మీ మామయ్య మళ్ళీ నోరు జారినా నీకు నోరుంది కదా, సమాధానం చెప్పు. ఉండనా? జాగ్రత్త రామ్ గారు. బాయ్ సీత అంటూ ఫోన్ కట్ చేశాడు రామ్. రామ్ మాటలకి ఆలోచిస్తూ వెనక్కి తిరిగిన సీత ఎదురుగా ఉన్న ఆదిని చూసి షాక్ అయింది. బావా ఏంటి షాక్ అవుతున్నావు? నువ్వు ఇంకా పడుకోలేదా? లేదు సీత, ఇప్పుడే రామ్ ఫోన్ చేశాడు బావా. అవునా? ఎందుకు? కూర్చొని అడిగాడు. మామూలుగానే మామయ్య నువ్వు నేను రామ్ కోసం గొడవ పడ్డామేమో అని ఫోన్ చేశాడంటూ ఆది పక్కనే కూర్చుంది. రేపు బయటికి వెళ్తున్నాం సీత. అవునా? ఎక్కడికి బావా? ఇంకెక్కడికి, షాపింగ్కి. టైం ఎంతో లేదు కదా, అలానే గోల్డ్ కూడా కొనాలి నీకు. అంత ఆర్భాటంగా ఎందుకు బావా? ఇద్దరం ఎన్నో కలలు కన్నాం. మన జీవితం బాగుండాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని. వారం రోజుల్లో నా పేరు పక్కన నీ పేరు ఊహించుకుంటేనే నిద్ర పట్టడం లేదు సీత. నా ఆనందం అంతా ఇంతే కాదు బావా. చెప్పు సీత, ఇలా అడుగుతున్నాను ఏమనుకోకు. రేపు నీకు నాకు పెళ్ళయ్యాక ఏదైనా చిన్న గొడవ వచ్చినా నువ్వు రామ్ టాపిక్ ఎత్తి నన్ను బాధ పెట్టావు కదా. చాచా, బాధ పెట్టేవాడిని అయితే ఇప్పుడు నీతో గొడవపడి అవమానించలేనా? నా ఉద్దేశం అది కాదు బావా. ప్లీజ్ సీత, అసలు ఆ ఆలోచన రానివ్వకు. నీ బావ ఎలాంటివాడో నీకు తెలీదా? అన్నీ తెలుసుండి ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏమో బావా, అడగాలని అనిపించింది అడిగేశాను. సీత, ఏంటి బావా కాసేపు నీ ఒడిలో పడుకోనా? దానికి పర్మిషన్ ఎందుకు బావా, పడుకో. Thanks సీత అంటూ సీత ఒడిలో పడుకున్నాడు ఆది. హా, ఇప్పుడు చెప్పు ఏమంటున్నాడు రామ్? ఏమంటారు బావా, నేను లేక ఏం తోచడం లేదు అంటున్నారు. అవునా? అవును బావా, సరదాగా నాతో గొడవ పడ్డానికి ఫోన్ చేశాడు. అంత దగ్గరయ్యారా మీరు? అంటే నా ఉద్దేశం ఫ్రెండ్గా. నాకే తెలీదు బావా, కానీ బాధ వచ్చినా కష్టం వచ్చినా షేర్ చేసుకుంటాడు అని రామ్ కోసం చెప్పింది సీత. అన్నీ వింటూనే ఆది ఆలోచనలో పడ్డాడు. బావా బావా. ఆ చెప్పు సీత. ఇప్పటికే లేట్ అయింది, పడుకుందామా? సరే పదా అని ఇద్దరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. తెల్లవారింది. ఫాస్ట్గా రెడీ అయి బయటకు వచ్చాడు ఆది. ఎక్కడికి వెళ్తున్నావు? అదేంటి నాన్న, నైట్ చెప్పాను కదా షాపింగ్కి వెళ్ళాలి అని, మర్చిపోయారా? నువ్వు సీత వెళ్ళండి నాయనా, నేనెందుకు? ఎక్కడ జరగని విడ్డూరాలు నా కొంపలో జరుగుతున్నా ఏంటో అనుకొని కోపంగా తన రూమ్కి వెళ్ళాడు పరశురాం. తండ్రి మాటల కోపం అలవాటైపోవడంతో ఆది ఏం మాట్లాడలేదు. సీత, సీత. ఆ బావా వస్తున్నాను అంటూ చీరను సరిచేసుకుని బయటికి వచ్చింది. సీత కుంకుమ రంగు జాకెట్, నారింజ రంగు చీర, ఎంతో అందంగా రెడీ అయి బయటికి వచ్చింది సీత. వెళ్దామా బావా? ఆ సీత అంటూ చీరలో ఉన్న తన మరదలను చూసి తెగ మురిసిపోయాడు ఆది. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏం లేదురా, చీరలో చాలా అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ మొటికలు విరిచాడు ఆది.
లోపలున్న పరశురాంకి విపరీతమైన కోపం వస్తుంది. ఏదోటి చేస్తేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదనుకుని చెవులు మూసుకున్నాడు. ఏంటి బావా నువ్వు మరీను? మరీను ఏంటి? రేపు నీకు నాకు పెళ్ళయ్యాక ఇలానే చీరలు కట్టుకో, సరేనా? సరే బావా. సరే వెళ్దాం పదా. బావా ఆకలేస్తుంది, టిఫిన్ చేసి వెళ్దాం. ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఏ టైంకి ఇంటికి వస్తామో తెలీదు కదా. అవును పదా, కంగారులో టిఫిన్ సంగతి మర్చిపోయానని ఇద్దరూ డైనింగ్ హాల్కి వెళ్ళారు. తింటున్న సీత ఏదో ఆలోచిస్తుండడం చూసి, సీత ఏం ఆలోచిస్తున్నావు? అదేం లేదు, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి? అమ్మమ్మ కోసమని సీత అనగానే లోపలున్న పరశురాం రెండు కళ్ళు పెద్దవి చేశాడు. అమ్మమ్మ కోసమా? ఏమైంది సీత? మన పెళ్ళికి అమ్మమ్మ ఉంటే బాగుంటుందని. అవును, నువ్వు చెప్పింది నిజమే. రేపు పొద్దున్నే వెళ్దాం అమ్మమ్మ దగ్గరికి, ఏమంటావు? సరే బావా అని ఇద్దరు మాట్లాడుకుంటూ టిఫిన్ చేసి షాపింగ్కి వెళ్ళగానే పరశురాం కోపంగా బయటికి చూస్తాడు. వచ్చాడు. చూస్తుంటే నేను చేయాల్సిన పని దగ్గర పడింది. నా పనుల్లో నేను ఉండాలి అనుకుని బయటికి వెళ్ళాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును. ఏ నాతో పాటు రావా మాల్కి? సీరియస్గా అడిగాడు రామ్. నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? వాళ్ళ పెళ్ళికి నువ్వు షాపింగ్ చేయటం ఏంట్రా? ఏం లేదు, సీతకి మంచి చీర కొనివ్వాలి. మళ్ళీ మళ్ళీ కలవలేని జంట కదా మాది, అందుకని. రామ్ చెప్పు అంటూ శౌర్యం చూశాడు. ఇంత జరుగుతున్నా కూడా నీకేం అనిపించడం లేదా? ఏమనిపిస్తుంది? మరీ ఎక్కువ ఆలోచించుకో, నీ టైం వేస్ట్ అంతే అని రామ్ కార్ స్పీడ్ పెంచాడు. కాసేపటికి కార్ మాల్ ముందు ఆగటంతో రామ్ శౌర్య ఇద్దరు మాల్కి వచ్చారు. రే నీకెలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం అసలు రావాలనిపించడం లేదు శౌర్య అంటూ ఎప్పట్లానే చిన్న లుక్ ఇచ్చి కోపంగా లోపలికొచ్చాడు. ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. వద్దు బావా, నాకు కలర్ నచ్చలేదు. పోనీ పింక్ తీసుకో. సరిగ్గా చూడు, డిజైన్ బాలేదు. పోనీ లెమన్ కలర్. దీన్ని అంటూ బాలేదు బావా. అబ్బబ్బా, చీర బాగుందంటే కలర్ నచ్చలేదంటావు, కలర్ బాగుంటే డిజైన్ నచ్చలేదంటావు. ఎలానే నీతో సచ్చేది? నీకు సెలెక్ట్ చేయటం నా వల్ల కాదు, నువ్వే తీసుకో. నాకేది బాగుంటుందో నీకే బాగా తెలుసు కదా బావా, ప్లీజ్ సెలెక్ట్ చేయి. చెప్పా కదా కుదరదు అని, నువ్వే తీసుకో. నాన్న ఫోన్ చేశాడు, ఇప్పుడే ఫోన్ మాట్లాడొస్తా అని వెనక్కి తిరిగి తమనే చూస్తున్న రామ్ని చూసి షాక్ అయ్యాడు. రామ్ హాయ్ ఆది నవ్వుతూ పలకరించాడు రామ్. శౌర్యకైతే ఒక్క క్షణం ఉండాలని లేదు. ఎంత కాదన్న ప్రాణ స్నేహితుడు కదా, ఆ మాత్రం కోపం ఉండటంలో తప్పులేదు మరి. ఏంటి షాపింగ్కి వచ్చావా? అవును, నీ పెళ్ళికి నేను అందంగా కనిపించాలి కదా. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ సీత మొదటి మొగుడు ఎవరు అని అడిగితే మనం టిప్ టాప్గా కనిపించాలి కదా, అందుకే షాపింగ్కి వచ్చా. అంతేకాదు ఎలానో సీత విడిపోతున్నాం కదా, నా తరపున సీతకి నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని షాపింగ్కి వచ్చాను.
ఎదురుగా మిర్రర్లో కనిపిస్తున్న సీతను చూస్తూ అన్నాడు రామ్. ముక్కుసూటిగా మాట్లాడిన రామ్ మాటలకి ఆది షాక్గా చూశాడు. ఏంటి ఆది అలా చూస్తున్నావు? సీతకి నేను గిఫ్ట్ ఇవ్వడం నీకు నచ్చడం లేదా? ఇష్టం లేదా? చాచా, నా ఉద్దేశం అది కాదు రామ్. ఇంత ముక్కుసూటిగా మాట్లాడుతున్నావు కదా, అందుకే అలా చూశాను. ఇప్పుడే వస్తాను అంటూ ఆది ఫోన్ పట్టుకొని బయటకు వచ్చాడు. అప్పుడు కానీ ఆదికి బల్బెలగలేదు లైన్లో పరశురామ్ ఉన్నాడని. హలో కొడుకు అయిపోయావురా, లేదంటే నిన్ను పచ్చి బూతులు తిట్టి చంపేసేవాణ్ణి. అది కాదు నాన్న రామ్. అన్నీ విన్నాను నాయనా, ఈ దరిద్రం భరించడం నా వల్ల కాదు అంటూ పరశురామ్ తన వారు స్టార్ట్ చేశాడు. ఇక్కడ సీత చీరలన్నీ చూస్తూ బ్లూ కలర్ అందంగా కనిపించడంతో ఆ చీర తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్ళింది. ఆమె వెళ్ళటం చూసిన రామ్ చుట్టూ చూసి కామ్గా సీత వెనకే వెళ్ళాడు. ఇదంతా చూసిన శౌర్య చేత్తో నోరు మూసుకుని చుట్టూ చూసి ఆది కోసం చూశాడు. దేవుడా, వీడేంటి ఇలా చేశాడు? ఇప్పుడు ఆది వస్తే ఎంత గొడవ జరుగుతుంది అనుకుని టెన్షన్తో అక్కడే ఉన్న చైర్లో కూలబడి రెండు చేతులతో తల పట్టుకున్నాడు. చీర మార్చుకుందామని డోర్ వేయడానికి వెనక్కి తిరిగిన సీత ఎదురుగా ఉన్న రామ్ని చూసి షాక్ అయింది. రామ్ నువ్వేంటి ఇక్కడ? నీకోసమే వచ్చా. అవునా, ఎందుకు? ఆది నీతో చిన్న పని ఉంది. అవునా, పద అయితే. ఎక్కడికి? పని అన్నావు కదా. అవును కానీ ఎవరు చూడకూడదు కదా, అందుకే నా పని ఇక్కడే కానిచ్చేస్తా. ఏంటి? రెండు కళ్ళు పెద్దవి చేసింది సీత. అవును సీత అంటూ డోర్ లాక్ చేయగానే సీత భయంగా గుట్కలు మింగుతూ, రామ్ గారు ఏం చేస్తున్నారు? మా బావ చూస్తే తప్పుగా అనుకుంటాడు. ప్లీజ్ ఏమైనా మాట్లాడాలనుకుంటే బయట మాట్లాడండి, ఇక్కడ కాదు. లే సీత, ఇక్కడే మాట్లాడాలి. రేయ్ నీకేమైనా పిచ్చా? పోరా నువ్వు బయటికి అంటూ రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని వెనక్కి నడుతుంది. కానీ ఏం లాభం, అక్కడ ఉన్నది రామ్ కదా, అతని ముందు ఆమె బలం సరిపోవటం లేదు. అబ్బాయి ఏం తింటున్నావు? ఎంత బరువు ఉన్నావు? ముందు వెళ్తావా లేదా? లేదంటే అరవనా? నీకు దమ్ముంటే అరవ్వే. ఏంటి వేనా? అవును, నువ్వు ఇంకా నా పెళ్ళానివే, మెడలో లైసెన్స్ ఉందిగా, మర్చిపోయావా? నిజంగానే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది తెలుసా? అబ్బా చంపు, నువ్వు చంపుతావనే వచ్చాను అంటూ సీతను ఒక్కసారిగా గోడకు లాక్ చేసి, అది కాదే, నాతో చిన్న కోరిక తీరుస్తావా? ఏంటి? భయంగా చూసింది సీత. అప్పటికే ఆమె నుదుటిన స్వేదం పట్టేసి ఫాస్ట్గా కొట్టుకుంటుంది ఆమె గుండె. అది అంటూ మరింతగా సీత దగ్గరకొచ్చి ఆమె చిన్ పట్టుకుని ఏం లేదే అంటూ షర్ట్ లోపల ఉన్న చీర తీసి సీత చేతిలో పెట్టి, ఈ చీరలో నిన్ను చూడాలనుంది బంగారం. ఏంటి? మెల్లిగా అడిగింది. అవును కానీ ఇప్పుడు కాదు. రామ్ కోపంగా చూసింది. నాదో కోరిక ఉంది, తీరుస్తావా సీత? ఎంతో ఆశగా అడిగాడు రామ్. అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నాకు అర్థమవుతుంది సీత. ప్లీజ్ ఈరోజు నైట్ ఈ చీర కట్టుకొని టెర్రస్ పైకి రా. ఏంటి? ప్లీజ్ నే, ఎలానో విడిపోతే మళ్ళీ ముఖముఖాలు చూసుకుంటామో లేదో తెలీదు. నువ్వు వదిలేశావు, ఇంకా నా జీవితం ఒంటరితనమే కదా. అందుకే టెర్రస్ పైన పండు వెన్నెల్లో చల్లని గాలిలో నువ్వు ఈ చీర కట్టుకుని నడిచొస్తుంటే నిన్ను అలా ఇంత దగ్గర నుంచి చూస్తూ అంటూ సీత కళ్ళలో చూశాడు. అప్పటికే ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం. ఇలా చూస్తూ జీవితాంతం బ్రతికేయాలనుంది. ప్లీజ్ నా కోరిక తీరుస్తావా? ఎంతో రిక్వెస్టింగ్గా అడిగాడు. రామ్ గారు, నేను అందరూ పడుకున్నాక పన్నెండు గంటలకు వస్తాను సరేనా? కుదరదు. కుదరకపోతే నేనే నీ రూమ్కొచ్చి చీర కడతాను. తెలుసుగా నా గురించి. రామ్ గారు, రాక్షసుడి కోరిక తీర్చవే, నీకు పుణ్యం ఉంటుంది అంటూ ఒక్కసారిగా సీతను హత్తుకుని, బయట చీరలు నీకేం నచ్చలేదా? నేను సెలెక్ట్ చేసి పక్కన పెడతాను సరేనా అంటూ ఆమెను వదిలి లాక్ తీసి బయటకొచ్చాడు రామ్. శౌర్య కంగారుగా ముందుకొచ్చి, రే ఏంట్రా ఇది? ఏం లేదు, సీతకి చీరలు సెలెక్ట్ చేయాలి పదా అంటూ ముందుకు నడిచాడు.